Puri Jagannath దేవాలయం గురించిన కొన్ని అద్భుతమైన వాస్తవాలు ఇక్కడ ఉన్నాయి. వాటికి తార్కిక వివరణ లేనందున మిమ్మల్ని దిగ్భ్రాంతికి గురి చేస్తుంది. భారతదేశంతో సహా ప్రపంచవ్యాప్తంగా తూర్పు భారతదేశంలోని ఒక చిన్న రాష్ట్రంగా ఒడిశా గురించి చాలా మందికి తెలిసి ఉండవచ్చు. కానీ పూరీ పేరు ఖచ్చితంగా ప్రపంచవ్యాప్తంగా అధిక గుర్తు విలువను కలిగి ఉంది. ఇది దాని వార్షిక రథానికి ప్రసిద్ధి చెందింది. యాత్ర jagannath puri నాలుగు ధామ్లలో ఒకటి కావడం వల్ల జగన్నాథుని ఆశీర్వాదం కోసం ఏడాది పొడవునా లక్షలాది మంది భక్తులు జగన్నాథ ఆలయాన్ని సందర్శిస్తారు. ఆలయం పైన ఉన్న జెండా గాలికి వ్యతిరేక దిశలో రెపరెపలాడడం గమనించబడింది. మీరు పూరీలో ఎక్కడ నిలబడినా గుడిపైన ఉన్న సుదర్శన చక్రం ఎప్పుడూ మీ అభిముఖంగా ఉన్నట్లు మీకు అనిపిస్తుంది. సాధారణంగా తీర ప్రాంతాలలో పగటిపూట గాలి సముద్రం నుండి భూమి వైపు వీస్తుంది మరియు సాయంత్రం సమయంలో భూమి నుండి సముద్రం వైపు వీస్తుంది. కానీ పూరి విషయంలో మాత్రం రివర్స్. పూరీలోని జగన్నాథ దేవాలయం పైన పక్షులు ఎగరవు. రోజులో ఏ సమయంలో అయినా జగన్నాథ ఆలయ ప్రధాన గోపురం నీడ కనిపించదు. బహుశా ఒక నిర్మాణ ఫీట్ లేదా లార్డ్ యొక్క కోరిక. ఆలయంలో రోజూ వండిన ఆహారం వృధాగా పోదు. సింహద్వార ప్రవేశ ద్వారం నుండి ఆలయంలోకి ప్రవేశించిన తర్వాత మొదటి అడుగు తర్వాత మీరు సముద్రం నుండి ఉత్పన్నమయ్యే ఏ శబ్దాన్ని వినలేరు. కాని మీరు బయటకు వెళ్ళినప్పుడు అది స్పష్టంగా వినబడుతుంది. ఇది సాయంత్రం సమయంలో స్పష్టంగా గమనించవచ్చు. దీనికి శాస్త్రీయ వివరణ లేదు. పురాణాల ప్రకారం ఇద్దరు ప్రభువుల సోదరి సుభద్రామయి ఆలయ నివాసంలో శాంతి మరియు ప్రశాంతతను కోరుకుంది మరియు అందుకే అది ఆ విధంగా వచ్చింది. పూరి వద్ద రథయాత్ర మొదట్లో రెండు సెట్ల రథాలతో మూడు ప్లస్ మూడు ప్రదర్శించబడింది. శ్రీమందిరం మరియు గుండిచా మౌసిమా ఆలయానికి మధ్య నది ప్రవహిస్తున్నందున దేవతలను నది వరకు తరలించడానికి మొదటి రథాలను ఉపయోగించారు. ఆపై దేవతలు మూడు చెక్క పడవలలో నదిని దాటి మరొకటి ఎక్కవలసి ఉంటుంది. గుండిచా మౌసిమా ఆలయం వరకు ప్రయాణించడానికి రథాల సెట్. ప్రతి సంవత్సరం గుండిచా ఆలయానికి ముందు ఒక ప్రదేశం ఉంటుంది. అక్కడ ఊరేగింపు స్వయంగా ఆగిపోతుంది. ఇదొక రహస్యం. సాయంత్రం ఆరు గంటల తర్వాత ఆలయ తలుపులు ప్రజలకు మూసివేయబడతాయి. మరియు విస్తృతమైన ప్రణాళిక ఉన్నప్పటికీ ప్రతి యాత్రలో కార్యకలాపాలు ఆలస్యం అవుతాయి. తద్వారా ఆలయ ప్రాంగణంలో ఆలస్యమయ్యే అవకాశం లేని సమయంలో వేలాది మంది భక్తులకు దేవతలను దర్శనం చేసుకునే అవకాశం ఈ ఆలస్యమైంది. మానవులందరూ తన దృష్టిలో ఒకేలా ఉన్నారని భగవంతుడు తెలియజేసే మార్గం బహుశా ఇది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.